ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రులలో భాగంగా దుర్గమ్మ ఈరోజు మనకు కాత్యాయనీదేవి అలంకారంలో దర్శనమిస్తోంది. శరన్నవరాత్రులు అంటే 9 అలంకారాలలో మనం ప్రతి సంవత్సరం అమ్మవారిని దర్శించుకుంటాం. 10వ రోజు రాజరాజేశ్వరిగా దర్శనమిస్తుంది. అయితే ఈ సంవత్సరం 9 అవతారాలు కాకుండా 10 అవతారాలు, తర్వాత విజయదశమి రోజున రాజరాజేశ్వరి అలంకారం, మొత్తం 11 అవతారాలలో దుర్గమ్మ మనకు దర్శనమివ్వబోతోంది. కారణం తిథి అధికంగా రావటం. ఇలా తిథి ఏదైనా ఒక తిథి అధికంగా వచ్చిన సందర్భంలో అష్టలక్ష్ములలో ఒక అమ్మవారిని కానీ నవదుర్గలలో ఒక అమ్మవారిని కానీ తీసుకుని ఆ రోజు ఆ ఎక్కువగా వచ్చిన తిథి రోజున ఆ అమ్మవారిని అలా అలంకరించడం జరుగుతుంది. ఈసారి చతుర్థి తిథి అధికంగా రావటంతో నవదుర్గలలో ఒకరైన కాత్యాయని అమ్మవారిగా మనం దుర్గమ్మను దర్శించుకోబోతున్నాం. ఈ కాత్యాయని మాత వైశిష్ట్యాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని Shubham దద్యాత్ దేవి దానవఘాతిని. పూర్వం కథ అనే మహర్షికి దేవి ఉపాసన వల్ల ఒక కుమారుడు కలిగాడు. చిన్నతనం నుండే తండ్రి నుంచి భక్తిని అలవరుచుకున్న ఆ తపస్వికి కాత్యాయనుడు అని పేరు. ఇతను గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, దేవీ భక్తుడు. దేవినే పుత్రికగా పొందదలిచి గొప్ప తపస్సు చేశాడు. దేవి ప్రసన్నురాలైంది. మహర్షికి పుత్రికగా జన్మించింది. కాత్యాయనుడి పుత్రిక కనుక ఆ తల్లికి KatyayaniDevi అని నామకరణం చేశారు. లోకకంటకులైన రాక్షసులను అంతమొందించడం కోసం ముక్కోటి దేవతలు, త్రిమూర్తులు కాత్యాయనీదేవికి తగు శక్తిని ప్రసాదించి లోక కళ్యాణం కావించారు. ఆమె భక్తుల పాలిట కల్పవల్లి. ఆ తల్లిని ఆరాధించటం వల్ల చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. రోగ శోక భయనాశిని, ఆయురారోగ్య సుఖ సంతోషప్రదాయిని కాత్యాయని మాత. అమర కోసం పార్వతీదేవికి ఇచ్చిన రెండో పేరు కాత్యాయని. శాక్తేయంలో ఈ అమ్మవారిని శక్తి, దుర్గా, భద్రకాళి, చండికల అపర అవతారంగా భావిస్తారు. పతంజలి వ్రాసిన మహాభాష్యంలో కాత్యాయని అమ్మవారిని దుర్గాదేవిగా వర్ణించారు. యజుర్వేదంలోని తైత్తిరీయారణ్యకంలో మొట్టమొదటే ఈ అమ్మవారి ప్రస్తావన వస్తుంది. స్కందపురాణం ప్రకారం సింహవాహిని అయిన ఈ అమ్మవారు మహిషాసుర సంహారంలో పార్వతీదేవికి సహాయం అందించింది. నవరాత్రుల సమయంలో ఈ అమ్మవారిని భక్తులంతా పూజిస్తారు. మార్కండేయ పురాణం, దేవీ భాగవతాలలో కూడా ఈ అమ్మవారి గురించిన ప్రస్తావన ఉంటుంది. బౌద్ధ జైన గ్రంథాలలో కూడా ఈ అమ్మవారిని గురించి ప్రత్యేకంగా వర్ణించారు. ముఖ్యంగా కాళికా పురాణంలో కాత్యాయని దేవిని గురించి ప్రస్తావిస్తూ ఒడిశా